Good morning to everyone. మొదటగా ఈనాడు దినపత్రిక చూద్దాం. ప్రగతి ప్రధాన ప్రగతి పథాన తెలంగాణ అంట. రెండు వేల నలభై ఏడు నాటికి దేశ జీడీపీలో టెన్ పర్సెంట్ అందించేలా అడుగులు. అందుకోసం ఆశీర్వదించండి, అండగా నిలబడండి. రాష్ట్ర ఆవిర్భావ వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. మేము అధికారంలోకి వచ్చే నాటికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం, తప్పిదాలను సరిదిద్ది గాడిన పెట్టాల్సిన బాధ్యత తమపై ఉందని వెల్లడి అంట. మేము బాధ్యతలు చేపట్టే నాటికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమైంది. జరిగిన తప్పిదాలను సరిదిద్ది రాష్ట్రాన్ని గాడిన పెట్టాల్సిన బాధ్యత మాపై ఉంది. ఇది నల్లేరు పై నడక కాదని మాకు తెలుసు. అయినా ప్రజలకు ప్రజల ఆకాంక్షలే ప్రజల ప్రజా ప్రభుత్వ ఎజెండాగా తెలంగాణ పునర్నిర్మాణం దిశగా ప్రయత్నిస్తూ ముందుకు కదిలా. రేవంత్ రెడ్డి. తొలి పదిలో తెలుగు విద్యార్థి ఒకరే, పదవ ర్యాంకు సాధించిన వడ్లపూడి లోకేష్. తొలి ఇరవైలో నా నాలుగు మన విద్యార్థులకు జేఈ అడ్వాన్స్ ఫలితాల విడుదల. కటా జనరల్ కటాఫ్ డెబ్బై నాలుగు మార్కులు అంట. నీళ్ల పేరిట రూపాయలు వేల కోట్లు దుర్వినియోగం. భాజపాతోనే తెలంగాణలో అభివృద్ధి సాధ్యం. రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. నిన్న ఆవిర్భావ అదే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంగా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా మాట్లాడారు. మళ్ళీ కేసీఆర్ సీఎం, మూడేళ్లలో మేము అధికారంలోకి రావడం ఖాయం. డల్లాస్ డాలాస్లో డల్లాస్లో భార భారాస రజతోత్సవ సభలో కేటీఆర్ అంట. తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలని పిలుపు. అగ్రరాజ్యంలో ఘనంగా రాష్ట్ర ఆవిర్భావ వేడుకలంట. ఇంకా ఈడ ఈడ చేస్తామేం తెలంగాణలో? ఐదున విచారణకు హాజరు కాలేదు, మరో గడువు ఇవ్వాలని కోరిన మాజీ సీఎం. పదకొండున రావాలని సూచించిన కాళేశ్వరం కమిషన్. ఆరున ఈటల, తొమ్మిదిన హరీష్ రావు. ఒకే ఒకే షిఫ్ట్లో నీట్ పీజీ నిర్వహణ, పదిహేనున జరగాల్సిన పరీక్ష వాయిదా అంట. I P L Punjab versus Bengaluru I P L final నేడు. ఐపీఎల్లో ఆఖరి పోరాటానికి రంగం సిద్ధమైంది. మంగళవారం జరిగే ఫైనల్లో పంజాబ్ బెంగళూరు తలపనున్నాయి. సమఉజ్జీవులుగా కనిపిస్తున్న ఈ జట్ల మధ్య ఆసక్తికర పోరు ఖాయం. ఆర్సీబీ పంజాబ్ ఇప్పటివరకు ఐపీఎల్ టైటిల్ నెగ్గలేదు. కొత్త ఛాంపియన్ చూడబోతున్నా. ఇది నిజం. ఇప్పటివరకు ఒక్కసారి కూడా పంజాబ్ బెంగళూరు అనేది ఐపీఎల్ గెలవలేదు. తెలుగు పేపర్. ఇక నారాయణ కాలేజ్ టాప్ అంట. ఇవన్నీ చూడు. టాప్ టెన్లో ఫిఫ్టీ పర్సెంట్ ర్యాంకులు, టాప్ హండ్రెడ్లో ఫార్టీ త్రీ పర్సెంట్ ర్యాంకులు నారాయణవే అంట. చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు ఈనాడు పేపర్లో కూడా వచ్చినాయి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో కూడా వచ్చినాయి నారాయణ. వెలుగు పేపర్ చూద్దాం ఫ్రెండ్స్. కొత్త ఛాంపియన్ ఎవరో నేడు ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ ఆర్సీబీతో పంజాబ్ కింగ్స్ డి. ఐదున రాలేను ఐదున రాలేను పదకొండుకు డేట్ మార్చండి, విచారణ తేదీని మార్చాలని కేసీఆర్ ఉంది. కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్కు లేఖ కేసీఆర్ విజ్ఞప్తి కమిషన్ ఓకే. పదకొండు ఎంక్వైరీ పదకొండున ఎంక్వైరీ వాయిదా. హరీష్ రావుకు విచారణ అయ్యాకే వెళ్తానని మేల వెళ్తేనే మేలని భావిస్తున్న కేసీఆర్ అంట. ఆగమైన వ్యవస్థలను సెట్ చేస్తున్నాం, ఆటంకాలను అధిగమిస్తూ ముందుకు వెళ్తున్నాం. రాష్ట్ర అవతరణ దినోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి. బానిసత్వాన్ని తెలంగాణ సమాజం సహించదు, ప్రజల ఆలోచనలు ప్రభుత్వం ఆచరిస్తుంది. తెలంగాణ వల్ల కులగణన కేంద్రం ఒప్పుకుంది. ప్రపంచంతో పోటీ పడేలా Telangana rising two two thousand forty seven. పదిహేనులో trillion డాలర్ల ఎకానమీగా రాష్ట్రం. న్యూయార్క్ టోక్యోతో పోటీ పడేలా ఫ్యూచర్ సిటీ. స్వయం సహాయక గ్రూపుల్లో మహిళలకు ఉచిత వైద్య పరీక్షలు. సన్న బియ్యం పంపిణీతో మూడు కోట్ల మందికి లబ్ధి లబ్ధి. ప్రభుత్వ స్కూల్లో ప్రీ స్కూల్ విధానం తీసుకొస్తున్నాం. కోటి మంది ఆడబిడ్డలకు కోటీశ్వరులను చేయడమే లక్ష్యం వెల్లడి. పరేడ్ గ్రౌండ్స్లో ఘనంగా రాష్ట్ర అవతరణ వేడుకలంట.
పరేడ్ గ్రౌండ్లో చేసిండు దాంట్లో అప్పుడు మాట్లాడిన. ఏది మాట్లాడినా విద్య, ఉద్యోగం, ఉపాధి వీటికి మాత్రం, మళ్ళీ ఆరోగ్యం, దీనికి మాత్రం కేటాయించాల్సింది. ఎక్కువ నిధులు కేటాయిస్తేనే మన సమాజం బాగుపడుతుంది, లేకుంటే ఎప్పుడు బాగుపడదు, ఎప్పటికీ బాగుపడదు. దాంట్లో మాత్రం తగ్గిస్తారు. ఎందుకంటే అంతా వీళ్ళే హాస్పిటల్స్, వీళ్ళే విద్యా సంస్థలు, అంతా ఎమ్మెల్యేలే. వీళ్ళు ఎందుకు పెట్టడానికి ఒప్పుకుంటారు? ఎవరు ఒప్పుకోరు. ఆ వీటిలలో ఎక్కువ వస్తాయి వీళ్ళకి డబ్బులు. వచ్చే ఎన్నికల్లో ఎవరితోనూ పొత్తుండదు, ఒంటరిగా వంద సీట్లు గెలుస్తాం హరీష్ రావు. ఎప్పుడు ఎన్నికలు వచ్చే కేసీఆర్ నాయకత్వం గులాబీ జెండా ఎగురుతుంది. స్థానిక ఎన్నికలు పెట్టేందుకు రేవంత్కు భయం. దివాలా అనే మాట మాట్లాడేతోనే దివానగాడు దివానగాడు. అతి చేస్తున్న ఆఫీసర్ల పేర్లు రెడ్ బుక్లో ఎక్కిస్తున్న వారంతా జాగ్రత్తగా ఉండాలని వారిని. తెలంగాణ భవన్లో రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు. ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే టీఆర్ఎస్ రావడం అనేది కష్టమే. ఏదో వాళ్ళకి వాళ్ళు సంతోషపడుతారు అంతే, కష్టం. హరీష్ ఈటల భేటీపై పక్కా సమాచారం ఉంది. టైం వచ్చినప్పుడు అన్ని బయట పెడతా. పీసీ చీఫ్ మహేష్ గౌడ్. వంద సీట్లు కాదు, ముందు మీ మామ బావ మరదలతో పంచాయతీ తెలుసుకో. పదేళ్ల మీ పాలన, పదిహేను నెలల మా పాలనపై చర్చకు రావాలని హరీష్ హరీష్ సవాలంట. ఉద్యమంలో కేసీఆర్ ఒక భాగం అంటే ఒప్పుకుంటాం, కానీ మీకున్న రెండు పార్లమెంట్ సీట్లతో తెలంగాణ రాష్ట్రం రాలేదు. మా కాంగ్రెస్ ఎంపీల పోరాటంతో తెలంగాణ వచ్చింది. కాంట్రాక్టర్ కోసం మీ కాళేశ్వరం ప్రాజెక్ట్ కడితే బి ఆ పీటల వారి ప్రాజెక్టు మేము రిపేర్ చేస్తున్నాం. కష్టం. బీఆర్ఎస్ కాంగ్రెస్ రాష్ట్రానికి పట్టిన శని అది. రాష్ట్రానికి పది లక్షల కోట్ల అప్పులో ముంచాయి కిషన్ రెడ్డి. పదేళ్లలో బంగారు తెలంగాణ కాలే, కేసీఆర్ కుటుంబం బంగారం అయింది. తెలంగాణ ఉద్యమంలో బీజేపీ కీలక పాత్ర పోషించింది. ఒట్టేసి చెప్తున్నా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే బాధ్యత బీజేపీ అని వ్యాఖ్య. బీజేపీ స్టేట్ ఆఫీసర్ తెలంగాణ ఆవిర్భావ వేడుకలంట. కష్టం. బీఆర్ఎస్లో ఎవరికి వారే. రాష్ట్ర అవతరణ దినోత్సవాలు వేడుకల్లో పాల్గొన్న పార్టీ చీఫ్ కేసీఆర్. నిరుడు వచ్చినా ఇప్పుడు ఇప్పుడు రాలే. అమెరికా టూర్లో ఉన్న కేటీఆర్ పార్టీకి దూరంగా జాగృతితో సొంతంగా కవిత ఉత్సవాలు. తెలంగాణ భవన్లో జెండా ఎగరవేసిన మధుసూదన్ చారి పాల్గొన్న హరీష్ అంట. దూరం. ఫామ్ హౌస్కి కేసీఆర్ పరిమితం. కేసీఆర్ కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఆ హోదాలో రాష్ట్ర అవతరణ వేడుకలో పాల్గొంటూ వచ్చారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయాక ఆ మరుసటి ఏడాది తెలంగాణ భవన్లో నిర్వహించిన రాష్ట్ర అవతరణ వేడుకలో ఆయన పాల్గొన్నారు. వాస్తవానికి అప్పటికే కేసీఆర్ తుంటి ఎముక విరిగింది. దాదాపు ఆరు నెలల విశ్రాంతి తర్వాత ఆయన తెలంగాణ భవన్కి వచ్చి వేడుకల్లో పాల్గొన్నారు. ఆ తర్వాత ఆయన ఒక రెండు సార్లు తప్ప ఏనాడు అసెంబ్లీ ముఖం చూడలేదు. ఇక ఈ ఏడాది కనీసం రాష్ట్ర అవతరణ వేడుకల్లో పాల్గొనలేదు. సోమవారం కూడా ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. కవిత లేక ఆ తర్వాత ఎపిసోడ్ నేపథ్యంలో కేసీఆర్ బయటకు వస్తారని వేడుకల్లో పాల్గొని ఏదైనా మాట్లాడతారేమో అని పార్టీ సీనియర్ నాయకులతో పాటు కేడర్ భావించింది. అయితే వారికి నిరాశ ఎదురైంది. కేసీఆర్ అసలు అధికారం పోయిన తర్వాత బయటకు రావాలంటే రాలేకపోతుంది, చాలా ఘోరం. సూర్య పేపర్ చూద్దాం. ఆశలు ఆకాంక్షలే కాదు, సవాళ్ళు ఒకటే ఒకటే. ప్రజల అభ్యున్నతికి ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నాం. భౌగోళికంగా వే వేరైనా ఒకే తరహా ప్రజాస్వామ్యం, ఖనిజాలు, ఇంధన, వ్యవసాయ, ఆరోగ్య సంరక్షణ, రక్షణ, రైల్వేల్లో పరస్పర సహకారం, అంతరిక్షంతో పాటు సమగ్ర ఆర్థిక భాగస్వామ్యంతో కొత్త కొత్త అవకాశాలు. లాటిన్ అమెరికా దేశాలతో మనం కలిసి పనిచేయవచ్చు. భారత్ ప్రధాని మోడీ నరేంద్ర మోడీతో పరాగ్వే అధ్యక్షుడు భేటీ. సీనియర్ మంత్రులు, ప్రతినిధి వర్గంతో ప్రత్యేక సమాచారం. మీతో పాటు మీ ప్రతినిధి వర్గానికి మేము చాలా స్నేహపూర్వకమైన స్వాగతం పలుకుతున్నాం అన్నారు భారత ప్రధాని మోడీ. పరాగ్వే అధ్యక్షుడు భరత్ను సందర్శించిన సందర్భంగా ప్రధాని ఆయనతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. దీని అమెరికా పరాగ్వే ఒక ముఖ్య భాగస్వామ్య దేశంగా ఉంది. భౌగోళికంగా చూస్తే మన దేశాలు వేరు కావచ్చు, కానీ మనం ఒకే తరహా ప్రజాస్వామిక విలువలను పంచుకుంటున్నాం. అంతేకాక మన దేశాల ప్రజల అభివృద్ధి పట్ల మనం కూడా శ్రద్ధ తీసుకోవాలంటున్నారు ప్రధాని మోడీ. వంద శాతం రెండు వేల నోట్లు వెనక్కి రాలేదు. ఇంకా ప్రజల వద్ద ఉన్న ఆరు పాయింట్ వన్ ఎయిట్ వన్ కోట్ల పైమాటే ఎంపిక చేసి నా పోస్ట్ ఆఫీసులో తక్షణం మార్చుకోవచ్చు. ప్రకటన విడుదల చేసిన ఆర్బీఐ అంట.
ఉక్రేషన్ Ukraine operation spider web. Russia intelligence కార్యాలయం పక్కనే గూఢచారుల మకా. రష్యా వ్యూహాత్మక బాంబర్ల దళంపై అనూహ్య దాడి అంట. బీఆర్ఎస్ పదేళ్ల పాలన విధ్వంసం. నిర్లక్ష్యానికి గురైన వ్యవస్థలను చక్కదిద్దుతున్న రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడమే మా ఎజెండా, సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడమే తమ ఎజెండా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తమ ప్రభుత్వం బాధ్యత చేపట్టిన నాటికి ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని చెప్పారు. పదేళ్ల పాటు నిర్లక్ష్యానికి గురైన వ్యవస్థలను చక్కదిద్దుతున్నామన్నారు. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్ పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఉగ్రవాదానికి తావులేదు, కొల్లాడు దాడిపై చేస్తారు అంట. బీసీ కులగణన దేశానికి ఆదర్శం. రైతుల పెట్టుబడి సాయం పెంచాం. దేశంలో ఎస్సీ వర్గీకరణ చేసిన తొలి రాష్ట్రం తెలంగాణ, మంత్రి పొన్నం ప్రభాకర్ అంట. బీసీ కులగణన దేశానికి ఆదర్శంగా నిలిచిన మంత్రి మంత్రి పొన్నం ప్రభాకర్ వ్యాఖ్యానించారు. జూన్ టూన తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా సిద్దిపేటలోని క్రికెట్ స్టేడియంలో జాతీయ జెండాను మంత్రి పొన్నం ప్రభాకర్, జిల్లా కలెక్టర్ మను చౌదరి ఆవిష్కరించారు. సిద్దిపేట పట్టణంలోని ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడారు. కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరం చేయడానికి చాలా కార్యక్రమాలు చేపట్టారని వివరించారు మంత్రి పొన్నం ప్రభాకర్. రైతుల పెట్టుబడి సాయం పెంచామని మంత్రి అదే పొన్నం ప్రభాకర్ చెప్పారు. ఎనిమిదిన మహానంత కుంభాభిషేకం. రెండు రెండు వందల డెబ్బై ఏళ్ల తర్వాత పద్మనాభ స్వామి ఆలయంలో అతిపెద్ద కార్యక్రమం. ఆలయ పునర్నిర్మాణ పనులు పూర్తయిన నేపథ్యం అంట. ఐదున కాళేశ్వరం విచారణకు డుమ్మా. పదకొండున కమిషన్ ఎదుట హాజరు కానున్న కేసీఆర్. కేసీఆర్ కోరికను అంగీకరించి కాళేశ్వరం కమిషన్. తెలంగాణను ప్రేమించడం ముందున్నాం. నాలుగు కోట్ల మంది కోసం మహాత్ముని స్ఫూర్తిగా తెలంగాణ కలగన్న కేసీఆర్. ఎన్నో అవమానాలను అధిగమించి తెలంగాణ సాధించిన గొప్ప నేత బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్ అంట. కేసీఆర్ కేసీఆర్ కేసీఆరే సాధించిన అమరవీరులు, అది ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఎంతో మంది కష్టపడ్డారు. కొండా లక్ష్మణ్ బాపూజీని జాతిపితగా ప్రకటించాలి. బాపూజీ చరిత్రను పాఠ్యపుస్తకాల్లో పొందుపరచాలి. సామాజిక తెలంగాణ వస్తేనే బాపూజీకి నిజమైన వాళ్ళు. బాపూజీ జన్మించిన సొంత ప్రాంతం ఆసిఫాబాద్ జిల్లాకు బాపూజీ పేరు పెట్టాలి. రాజ్యసభ సభ్యులు బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు are Krishna. Bapuji federation సహకరించిన వారికి కృతజ్ఞతలు. రాపోలు జ్ఞానేశ్వర్. తెలంగాణ కోసం తన పదవిని త్యాగం చేసి చనిపోయేంత వరకు తన ఏది ఎలాంటి రాజకీయ పదవి చేపట్టిన నిస్వార్థ నాయకుడు ఆచార్య ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ అని బీసీ సంక్షేమ అధ్యక్షుడు రాజ్యసభ సభ్యులు are Krishna. Telangana ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కొండా లక్ష్మణ్ బాపూజీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. రాష్ట్ర తెలంగాణ ప్రముఖులకు రాష్ట్ర ప్రభుత్వ అవార్డులు అంట. చెక్కులు అందజేసిన సీఎం అందెశ్రీ, గోరటి వెంకన్న, పాషం యాదగిరి, సుద్దాల అశోక్ తేజ, ఎక్కా యాదగిరి, జయరాజ్, గుండా అంజన ఎంపిక. నల్లమిల్లి భాస్కరరావు కాలేజ్ పురస్కారం అంట. రెవెన్యూ వ్యవస్థలో మరో ముందడుగు. ప్రజల వద్దకే రెవెన్యూ అధికారులు. నేటి నుంచి ఇరవై వరకు అన్ని మండలాల్లో రెవెన్యూ సదస్సులు. మానవీయ కోణంలో భూ సమస్య పరిష్కరించాలి. రెవెన్యూ అధికారులకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు ఇద్దరు. సంపన్న తెలంగాణ దిశ సీఎం కృషి. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. తెలంగాణను దేశంలో సుసంపన్నంగా నిలిపించేందుకు సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. ఎందరో అమరవీరుల త్యాగాలతో ఏర్పడిన తెలంగాణపై దేశంలో అన్ని రాష్ట్రాల చూపు ఉండేలా చూసాం చూశామని పేర్కొన్నారు. కూడా సేమ్ ఇది Sri Chaitanya all India one rank అంట. ర్యాంకుల పరంపర సాగుతుంది. శ్రీ చైతన్య నారాయణ. ఓకే, వీళ్ళు ఇంకా ఉంది నారాయణ. ఇది ఫస్ట్ శ్రీ చైతన్య, తర్వాత నారాయణ ఇచ్చింది.
ఓకే, సాక్షి పేపర్ చూద్దాం. రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలో నెంబర్ వన్ పదే పదేళ్ళలో ట్రిలియన్ ఎకానమీ, రెండు వేల రెండు వేల నలభై నాటికి మూడు ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా తెలంగాణ తెలంగాణ రేవంత్ రెడ్డి చెప్తున్నారు. సోమవారం రాజ్భవన్లో రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రపంచ సుందరి పోటీ విజేతలు నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో గవర్నర్ విజయ్ వర్మ దంపతులతో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు జూపల్లి, పొన్నం పాల్గొన్నారు. పదిహేడు మందిపై క్రిమినల్ చర్యలు. మేడిగడ్డపై ప్రభుత్వాన్ని విజిలెన్స్ కమిషన్ సిఫారసు. సీనియర్ ఇంజనీర్లతో పాటు నిర్మాణ సంస్థలపైన చర్యలు తీసుకోవాలి. ముప్పై మూడు మందిపై క్రమశిక్షణ చర్యలు చేపట్టాలి. ఆర్థిక శాఖ అధికారులపై కూడా చర్యలు తీసుకోండి. బరాజ్ పునర్నిర్మాణ ఖర్చు కాంట్రాక్ట్ సంస్థ నుంచి వసూలు చేయాలి. మార్చి పద్దెనిమిదిన ఇచ్చిన నివేదిక తాజాగా వెలుగులోకి. అంతే మరి, ఎవరితోనూ పొత్తు ఉండదు. వంద వంద అసెంబ్లీ సీట్లతో గులాబీ జెండా ఎగురుతుంది హరీష్ రావు. దివానాగాళ్లే తెలంగాణ దివాలా తీసిందంటారు. బనకచర్ల ప్రాజెక్టుపై సుప్రీంకోర్టుకు వెళ్తాం. సీఎం రేవంత్ రెడ్డిపై తెలంగాణకు తలవంపులు. రేవంత్కు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టే ధైర్యం ఎన్నికలు పెట్టే ధైర్యం కూడా లేదని. జేఈ అడ్వాన్స్ తెలుగు తేజాలు. ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ విభాగాల్లో రుత్విక్ సాయి, వంగల అజయ్ రెడ్డికి ఫస్ట్ ర్యాంకు. టాప్ వంద ర్యాంకులు తెలంగాణ, ఏపీ నుంచి పద్దెనిమిది మంది. ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా టాపర్లు నిలిచిన ఐఐటి ఢిల్లీ జోన్ విద్యార్థి రజీత్ గుప్తా. మొత్తం యాభై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది మందికి అర్హత. వారు తెలుగు విద్యార్థులు సుమారు ఎనిమిది వేలు. ప్రకటించిన ఫలితాలు ప్రకటించిన కాన్పూర్ ఐఐటిని నేటి నుంచి జోసా కౌన్సిలింగ్ మొదలు. నీట్ పరీక్ష, పీజీ పరీక్ష వాయిదా. రెండు షిఫ్ట్ల బదులు ఒకే షిఫ్ట్లో పరీక్ష నిర్వహించాలన్న సుప్రీంకోర్టు. అందుకు అనుగుణంగా పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేయాల్సిందన్న ఎన్బీఈఎంఎస్. బీజేపీలో రాజాసింగ్ రచ్చ. రోజుకో ప్రకటన. పార్టీ నేతలపై తీవ్ర విమర్శలు. పరోక్షంగా మీడియాకు లీకులు నోట్లు. గతంలో క్రమశిక్షణ చర్యలు తీసుకున్న అదే తీరు. దీంతో నోటీసు ఇవ్వాలని భావిస్తున్న రాష్ట్ర పార్టీ ఇప్పటికే ఆ అంశంపై ఆరా తీసిన పార్టీ ఇన్ఛార్జ్ అభయ్ పాటిల్. ఆపరేషన్ స్పైడర్స్ వెబ్ నయా పెరల్ హార్బర్. ఆధునిక యుద్ధ చరిత్రలో అతిపెద్ద సర్జికల్ స్ట్రైక్. రష్యాకు తీరని అవమానం మిగిల్చిన ఉక్రెయిన్ డ్రోన్ దాడులు. మూడు టైం జోన్ల పరిధి దాడులు. నలభై ఒకటి బాంబర్ నిఘా విమానాల ధ్వంసం. మూడో వంతు ఫ్లీట్ను నష్టపోయిన రష్యా. నష్టం విలువ అరవై వేల కోట్లకు పైచిలుకే. ఒక్కొక్క నలభై రెండు వేల కోట్ల విలువ చేసే నలభై రూపాయలు నలభై రెండు వేలు విలువ చేసే నూట పదిహేడు డ్రోన్లు కారు చౌకగా పని పూర్తి చేసిన ఉక్రెయిన్ అంట. ఘోరం. మొత్తం భాష్యం అంట. మొత్తం నీట్కు సంబంధించిన అదే జేఈ అడ్వాన్స్ మొత్తం నిండా ఉన్నాయి. దిశ పేపర్ దిశ పేపర్ కూడా సేమ్ శ్రీ చైతన్య. ఓకే, దిశ పేపర్ చూస్తే నేడు నేడు తుది సమరం. ఐపీఎల్ ఎయిటీన్ ఫైనల్లో బెంగళూరు పంజాబ్ డి తొలి టైటిల్ కోసం ఇరు జట్ల ఆరాటం. ఏది గెలిచినా ఐపీఎల్ కొత్త ఛాంపియన్. బీసీసీఐ తాత్కాలిక అధ్యక్షుడిగా రాజీవ్ శుక్లా అంట. నీట్ పీజీ పరీక్ష వాయిదా. పదేళ్లలో నెరవేరని ప్రజల ఆకాంక్షలు. అందుకే ఆధిపత్యాన్ని కాదన్న ప్రజాప్రభుత్వం ఏర్పాటు. ప్రజల కల సాకారమే మా ఎజెండా. రెండు వేల నలభై ఏడు నాటికి వరల్డ్ నెంబర్ వన్గా చేస్తాం. తెలంగాణ ఆవిర్భావ వేడుకలో సీఎం రేవంత్ రెడ్డి. పరేడ్ గ్రౌండ్లో జాతీయ పతాక ఆవిష్కరణ. గన్పార్క్ వద్ద అమరుల స్తూపానికి నివాళులు. కవులు, కళాకారులకు నగదు పురస్కారాలు అందజేత. ఇద్దరు ఆఫీసర్లు president medal. A C B D G Vijay Kumar, A I G Raman Kumar అంట. రమణ్ కుమార్. దమ్ముంటే పార్టీని సస్పెండ్ చేయండి, అందరి జాతకాలు బయటపెడతా. ఎవరితో పార్టీకి ఎంత నష్టం జరుగుతుందో ప్రజలకు వివరిస్తా. బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన వాక్యం. తేదీ మార్పు వ్యూహం ఏంటి? ఐదున హాజరు కాలేని కాళేశ్వరం కమిషన్ కేసీఆర్ లేఖ. పదకొండు అటెండ్ అవుతానని రిక్వెస్ట్ కమిషన్ సానుకూలం. తాజా పరిణామాలతో హరీష్ రావు, ఈటల తర్వాత గులాబీ బాయ్స్ ఎంక్వైరీ. వారిద్దరి జస్టిస్ ఘోష్ నుంచి ఎదురైన ప్రశ్నలపై నజర్ పెట్టే ఛాన్స్. అనుగుణంగా ప్రిపేర్ అయ్యే అవకాశం అంట. హాజరు అనుమానం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. పదకొండు తారీఖు కూడా డౌటే అంటున్నారు. చూద్దాం.
నిజాం సాగర్లో ముగ్గురు గల్లంత. బ్యాక్ వాటర్తో ఈతకు వెళ్ళి కొ- ఈతకు వెళ్ళి అంట. కొనసాగుతున్న గాలింపు అంట. ఘోరం. జాగ్రత్త ఉన్నట్టు ఫ్రెండ్స్. ఈ కాలంలో జర ఇంటికానే ఉంటారు కదా, జర తల్లిదండ్రులు కూడా ఒక అబ్జర్వేషన్ అనేది పెట్టాలి పిల్లల పైన. బీఆర్ఎస్ పొత్తు పెట్టుకోదంట. ఒంటరిగానే పోటీ చేసి వంద సీట్లు సాధిస్తుంది. మహిళలకు ఇరవై ఒక్క వేల కోట్ల వడ్డీ లేని రుణాలు ఇచ్చామంటూ సీఎం అబద్ధాలు. జీవోను చూపిస్తే రాజీనామా చేసిన సిద్ధమంట. ఇంక వీళ్ళు ఇంతే, అదంతే. రేపు కేంద్ర కేబినెట్ భేటీ సాయంత్రం నాలుగున్నర గంటలకు. ఆపరేషన్ సింధూర్ తర్వాత మొదటిసారి ప్రత్యేక సమావేశాలకు ప్రతిపక్షాల డిమాండ్ నేప డిమాండ్ నేపథ్యంలో భేటీ ప్రాధాన్యత. JEE advance Sri Chaitanya top all India first rank సొంతం. ఓపెన్ కేటగిరీలో పదిలోపు మూడు ర్యాంకులు అంట. విత్తన పంపిణీ షురు. భద్రాద్రి కొత్తగూడెంలో అందజేసిన మంత్రుల పలు జిల్లాల్లో పాల్గొన్న మినిస్టర్లు, ఎమ్మెల్యేలు. మూడు వందల మందికి అభ్యుదయ రైతులకు అందజేత, మిగతా రైతులు నీటి నుంచి పంపినంట. సుందరి మనులకు సన్మానం. గిరిజన నృత్యాలతో ఘనస్వాగతం. హాజరైన సీఎం రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్, పం- మంత్రులు, ఆఫీసర్లు. మిస్ వరల్డ్ విజేతకు రాజభవన్లో తేనేటి విందు. మిస్ వరల్డ్ పోటీలో విజేతలుగా నిలిచిన సుందరి మనులకు సోమవారం రాజభవన్లో తేనేటి విందు ఇచ్చారు. ఆ, ఈ సందర్భంగా గవర్నర్ దంపతులు వారిని సన్మానించారు. సీఎం రేవంత్తో పాటు పలువురు మంత్రులు, అధ- అధికారులు హాజరై వారిని అభినందించారు. మిస్ వరల్డ్ విజేతలకు గిరిజన సంప్రదాయ నృత్యాలతో ఘనస్వాగతం పలికారు. నేటి నుంచి ప్రజల వద్దకే రెవెన్యూ. ఇరవై తేదీన రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు. భూ సమస్యలపై దరఖాస్తు స్వీకరణ, పరిష్కారం. కలెక్టర్ మానవీయ కోణంలో పరిష్ సమస్య పరిష్కరించారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు. సందేహాల నివృత్తికి భూమిత్ర. ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చేలా డిజైన్లు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఉర్దూలో ఆన్సర్లు. మొదటి ప్రయోగాత్మకంగా అమలు. త్వరలో అధికారికంగా ప్రకటి ప్రకటిస్తాం. భూభారతిలో ఏ చాట్ బాట్ రెడీ. డేటాబేస్తో మాట్లాడే అవకాశం అంట. ఉం. ఏం చేసినా భూ సమస్యలు కష్టమే తొలగించడం. ఒక్కొక్కరు ఒక్కొక్క పంత. ఆంధ్రజ్యోతి పేపర్తో ఇంకా ఇందులో కూడా సేమ్ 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 నారాయణ. దాంట్లో ఆ నారాయణ ముందు వస్తే దాంట్లో శ్రీ చైతన్య ముందు వచ్చింది. ఇదిగో శ్రీ చైతన్య నారాయణ జేఈ అడ్వాన్స్. ఇంకా ఓ నిండిపోయింది, ఫస్ట్ పేజ్ కూడా నిండిపోయింది. అసలు ఇలా ఇగో వార్తలు, ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్తలు ఇక్కడ ఒక సైడ్ లైన్ ఇచ్చారు చూడండి. ప్రగతే మా పదం. రాష్ట్రాన్ని దేశంలో అగ్రస్థానంలో నిలుపుతాం. రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా మా లక్ష్యం. న్యూయార్క్ టోక్యోలో న్యూయార్క్ టోక్యోతో పోటీ పడేలా ఫ్యూచర్ సిటీ. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి తొమ్మిది మంది ప్రముఖులకు నగదు పురస్కారం. రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన ప్రధాని శపథ ప్రధాని అమిత్ షా, ఖర్గే, రాహుల్ అంట. తెలంగాణలో ఎకో టౌన్ నిర్మాణం. జపాన్లో కిటాక్షితో సర్కార్ ఒప్పందం అంట. హైదరాబాద్ జోన్ టాప్ అంట. జేఈ అడ్వాన్స్ ఫలితాలు జాతీయ టాప్ టెన్ మనలో ఇద్దరు అత్యధికంగా పన్నెండు వేల తొమ్మిది వందల నలభై మంది అర్హత సాధి- అర్హత అంట. ఢిల్లీ విద్యార్థి అజిత్ గుప్తా మొదటి ర్యాంకు, మూడు వందల ముప్పై రెండు మార్కులు సాధించిన విద్యార్థి. బాలికల్లో దేవదత్త మాజీ ఫస్ట్. మొత్తం లక్ష ఎనభై ల- మొత్తం ఒకటి ఎనభై లక్షల మంది పరీక్షలు అయ్యారు. అర్హత సాధించిన యాభై నాలుగు వేల మూడు వందల డెబ్బై మంది. ముందే ముగిసిన వేసవి అంచనాల కంటే ముందే ఋతుపవనాలు. అకాల వర్షాలతో చల్లబడిన వాతావరణం. బనకచర్లకు సాయం చేయండి కేంద్రానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వినతి. కేంద్ర ఢిల్లీలో కేంద్ర ఆర్థిక శాఖతో అధికారులు భేటీ. సమగ్ర రిపోర్ట్ అందజేస్తే నిధుల విడుదలపై కార్యాచరణ కేంద్ర అధికారులు స్- హామీ అంట. ఇలా మొత్తం అయ్యే. భూపాలపల్లిలో కారు బీభత్సం. చెట్ల కింద కూర్చున్న వారిపై దూసుకెళ్లిన వాహనం. ఇద్దరు వృద్ధులు దుర్మరణం, మరో ఇద్దరికి తీవ్ర గాయాలంట. ఉమ్, ఘోరం. నిజాం సాగర్లో ముగ్గురు పిల్లలు గల్లంతారు. క్రికెట్ ఆడేందుకు వెళ్ళిన పన్నెండు మంది ఇంటర్ విద్యార్థులు స్నానానికి బ్యాక్ వాటర్లో కొందరు, వారిలో ముగ్గురు గల్లంతు. కొనసాగించిన గాల గాలింపు చర్యలంట. ఉమ్, ఘోరంగా ముగ్గురు పిల్లలు మధుకర్, నవీన్, హర్ష. ఆన్లైన్లో డాక్టర్ అపాయింట్మెంట్, మొ- మొబైల్ ద్వారా రిపోర్ట్ రిపోర్టులు. కార్పొరేటర్ ఆసుపత్రిని తలదన్నేలా సనత్ నగర్ ఈఎస్ఐ ఆసుపత్రి జూలై ఒకటిన కొత్త భవనం ప్రారంభం. కిషన్ రెడ్డి.